అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. పన్నీర్తో ఏ డిష్ చేసినా చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు పన్నీర్తో ఒక డిఫరెంట్ అయిన starter recipe చూడబోతున్నాం. ఇది spicy schezwan paneer balls. వినటానికి చాలా ఎక్సైటింగ్గా ఉంది కదా. సరే అండి, ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మనం paneer బాల్స్ చేసుకోవాలి. దీనికి నాలుగు వందల గ్రాములు paneer తీసుకుంటున్నాను. పన్నీర్ని చేత్తోనే మెదుపుకోవచ్చు, లేకపోతే గ్రేటర్తో తురుముకోవచ్చు. మీకు ఇంకా ఈజీగా కావాలంటే మిక్సీ జార్లో వేసి లైట్గా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకోవచ్చు. మెదుపుకున్న పన్నీర్లో ఒక టీ స్పూన్ అంతా షెజ్వాన్ సాస్ వేస్తున్నాను. ఇది Homemade Schezwan Sauce. ఈ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది చూసి మీరు ట్రై చేయొచ్చు. సాస్తో పాటు ఒక టీ స్పూన్ ఉప్పు, గుప్పెడు తరిగిన కొత్తిమీర, మూడు టీ స్పూన్ల మైదా పిండి, మూడు టీ స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసి అన్ని బాగా కలిసేట్టు కలుపుకోవాలి. మైదా పిండి, కార్న్ఫ్లవర్ రెండు బాల్స్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో మనకి కావాల్సిన మిశ్రమం రెడీ అయిపోయింది. ఇంకా బాల్స్ చేసుకోవడం స్టార్ట్ చేయొచ్చు. paneer బాల్స్ చేసుకోవడానికి ముందుగా అరిచేతిలో కొద్దిగా నూనె రాసుకొని paneer మిశ్రమం తీసుకొని చేతిలో ఇలా చుట్టుకోవాలి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా మిగతా మిశ్రమం కూడా చిన్న ఉండలుగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ప్లేట్లో కార్న్ఫ్లవర్ వేసుకుని దీన్ని ప్లేట్ మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి. paneer బాల్స్ని కార్న్ఫ్లవర్ పౌడర్లో కోట్ చేయాలన్నమాట. సో దీనికోసం చేసి పెట్టుకున్న paneer బాల్స్ని ప్లేట్లో వేసి ఇలా రౌండ్గా రోల్ చేసుకోవాలి. paneer బాల్స్ని ఇలా డ్రై కోట్ చేసుకోవడం వల్ల మిశ్రమం బాగా బైండ్ అవుతుంది. ఇలా మిగతా paneer బాల్స్ని కూడా కోట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బాల్స్ని ఫ్రై చేసుకోవడానికి కడాయిలో కావాల్సినంత నూనె పోసి, నూనె వేడైన తర్వాత నెమ్మదిగా paneer బాల్స్ని వేసుకుని మంచి ఒక గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అన్నీ ఒకేసారి వేయించకుండా బ్యాచెస్లో వేయించుకుంటే బాగుంటుంది. బాల్స్ అన్ని బాగా ఫ్రై అయిన తర్వాత కడాయిలోంచి తీసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పాంటి ప్యాన్లో మూడు టీ స్పూన్ల నూనె, సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ వెల్లుల్లి రెబ్బలు, సన్నగా తరిగిన ఒక టేబుల్ స్పూన్ అల్లం, సన్నగా తరిగిన ఒక పచ్చిమిరపకాయ, తరిగిన సగం ఉల్లిపాయ ముక్కలు, తరిగిన సగం గ్రీన్ క్యాప్సికమ్, తరిగిన సగం రెడ్ క్యాప్సికమ్ ముక్కలు వేసి వేయించుకోవాలి. నెక్స్ట్ ఒక teaspoon homemade schezwan sauce, ఒకటిన్నర టేబుల్ స్పూన్ సోయా సాస్, ఒకటిన్నర టేబుల్ స్పూన్ టొమాటో కెచప్, పావు టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ మిరియాల పొడి వేసి కలుపుకోవాలి. సాస్ కుక్ అవడానికి కొద్దిగా నీళ్లు పోస్తున్నాను. కార్న్ఫ్లవర్ స్లర్రీ చేసుకోవడానికి ఒక అర టీ స్పూన్ కార్న్ఫ్లవర్ని పావు కప్పు నీళ్లలో వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కార్న్ఫ్లవర్ స్లర్రీని సాస్లో వేస్తే కొద్దిగా థిక్ అవుతుంది. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లికాడలు వేసి మొత్తం మిక్స్ చేయాలి. సపోజ్ మీ దగ్గర ఉల్లికాడలు లేకపోతే మీరు కొత్తిమీర కూడా వాడుకోవచ్చు. సాస్ రెడీ అయిపోయింది కాబట్టి నెమ్మదిగా paneer బాల్స్ని వేసుకోవచ్చు. paneer బాల్స్ అన్ని సాస్లో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి.
చూడండి ఎంత బాగా కోట్ అయిందో. ఫైనల్గా గార్నిష్కి కొద్దిగా నువ్వులు వేస్తున్నాను. అంతే, spicy schezwan paneer balls serve చేసుకోవడానికి రెడీగా ఉన్నాయి. మీరు వీటిని స్టార్టర్గా తినచ్చు, లేకపోతే ఏదైనా సైడ్ డిష్గా ఫ్రైడ్ రైస్తో కానీ నూడిల్స్తో కానీ సర్వ్ చేయొచ్చు. ఇది ఒక మంచి పార్టీ స్నాక్స్. సో ఇంట్లో ఏదైనా పార్టీస్, గెట్ టుగెదర్స్ ఉన్నప్పుడు ఈ రెసిపీ చేసి మీ గెస్ట్స్కి సర్వ్ చేసుకోవచ్చు. చాలా ఎంజాయ్ చేస్తారు. సో తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.